అంటున్నా.
కాదు నాన్న ప్రసాదు.
శివుడికి మన శివుడికి తెలియకుండా జరుగుతున్నాయా ఇవి అనేది నా క్వెషన్.
కాదు కాదు. ఈశ్వరుడికి ఈగోకి ఏ సంబంధం లేదు.
హ్మ్. ఆ!
ఈశ్వరుడు వేరు, ఈగో వేరు. ఈగో ఉన్న చోట ఈశ్వరుడు ఉండడు.
అదే. దేవుడు వేరు, ఈగో వేరు.
ఈ ఈగో అనేది నీ వ్యక్తిగతమైన విషయం కదా!
యెస్.
ఇప్పుడు ఉదాహరణకి నాలాంటోడు జంతువులు తినకూడదు అన్నాడనుకో.
యెస్. కరెక్ట్. హ్మ్. హ్మ్.
తినేవాడు ఏమంటాడు? ఎందుకు తినకూడదు?
ఆ!
వాటిని సృష్టించి కాదు.
శివుడే తిన్నాడు గాని నేను తినను అంటారు మళ్ళా మధ్యలో.
వాటిని సృష్టించింది నేనే.
ఆ! హ్మ్.
సృష్టించింది మా కోసమే అంటాడు.
హ్మ్.
శివుడికి భక్త కన్నప్ప పెట్టాడు కదా!
అవును.
అని అంటాడు. మరి భక్త కన్నప్ప కళ్ళు కూడా పీకాడురా అంటే ఆడి దగ్గర ఆన్సర్ ఉండదు.
అవును. హ్మ్. అదే మేము కళ్ళివ్వలేము.
అది వేరే.
పక్కన కోసి తెచ్చి పెట్టిస్తామంటారు.
అంటే మనకేం కావాలో అది తీసుకుంటాం.
హ్మ్.
అలాగే కృష్ణుడి విషయంలో ఓ నలుగురు ఐదుగురు ఆడవాళ్ళని మెయింటైన్ చేస్తే ఆయన గోపాలకృష్ణుడు రా అంటారు. మరి కొండ ఎత్తాలిగా, ఏమైంది కూడా ఎత్తాడు.
హ్మ్. హ్మ్.
అంటే మనకి ఏది ఫ్లెక్సిబుల్లో అది తీసుకోకూడదు.
యాహ్! ప్రతి మనిషి ఆయన ఫ్లెక్సిబుల్‌గా కోరుకుంటాడు.
అలా ఉండకూడదుగా.
నిజమే. ఆ స్వార్థం స్వార్థం అదే ఉంది. హ్మ్.
ఉదాహరణకి నాకు ఆకలేసిన కృష్ణాష్టమి నాడు నేను తినను.
ఆ! హ్మ్.
మరి ఏటి అక్కడ దొరుకుద్ది, వేల లక్షల మందికి మనం ఆ రోజు ప్రసాదాలు పెడతాం, కానీ మేము తినం, నీళ్ళు కూడా తాగను, నీళ్ళు కూడా తాగను.
హ్మ్. అంతే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అలా నియమం ఉండాలి.
హ్మ్.
కాబట్టి ఈగో వేరు,
హ్మ్. హ్మ్.
ఈగో వేరు, ఈశ్వరుడు వేరు.
హ్మ్. అంతే. నాకు నాకు పుట్టిన ఆలోచన చాలా రోజుల నుంచి ఉందిది.
ఇంతే నాన్న.
శివుడికి తెలియకుండా ఏది జరగదు. శివుడికి తెలియకుండా ఇవన్నీ జరుగుతున్నాయా? అనేది నా క్వెషన్.
నాన్న
ఆ! మేబీ నేను డిస్టర్బ్ చేసినేమో సారీ.
ఏం కాదు, ఏం కాదు
ఆ! నేను మా నాన్న శివభక్తుడే, నేను శివభక్తుడినే.
నాన్న.
ఇప్పుడు సడెన్‌గా నాకే వచ్చింది ఆ డౌట్. ఇప్పుడు శివుడికి తెలవదా ఈళ్ళంతా కొట్టేసొస్తుండ్రు జనాలు. మా మతం, మా మతం ఆళ్ళేదో పిచ్చి పిచ్చి పనులు చేస్తుండ్రు. వింత వింత పనులు చేస్తుర్రు ఇయాల.
అది నాన్న చెప్తున్నాను.
ఇన్ని రోజులు ఒకటి ఈ మధ్య వింత వింత పనులు చేస్తున్నారు. మొత్తం హిందువుల్లాగా గుడులు, గోపురాలు కట్టడం అయ్యేమో గమ్మత్ గమ్మత్తు చేస్తున్నారు మిగతా వాళ్ళు కూడా.
కాదు కాదు, ఇప్పుడు మనం ఈగోతో వెళ్ళేదాన్ని ఈశ్వరుడు మెచ్చడు.
సరే చెప్పండి. నా అవును.
ఎందుకంటే
దైవం మెచ్చదు. దైవం మెచ్చదు.
అన్నమయ్య ఓ కీర్తనలో చెప్తాడు, త్రికరణ శుద్ధిగా చేసిన పనులను దేవుడు మెచ్చును, లోకము మెచ్చును.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ త్రికరణాలు ఉండాలి, అంటే మనోవాక్కాయములు.
హ్మ్. ఆ!
కాబట్టి భగవంతుడు మెచ్చేలా మనం జీవించాలి, ఆయన సంతోషపడేలాగా. అది ప్రధానం.
హ్మ్.
అది అర్థం కావాలంటే వాడికి జ్ఞానం ఉండాలి. జ్ఞానం ఉండాలంటే వాడు సాధన చేయాలి.
ఆ! జ్ఞానం అందరికుండాలి. ఒకరికి కాదు అందరికుండాలి కదా ఇప్పుడు.
ఇప్పుడు అందరికీ ఉండాలి, కానీ కనీసం జ్ఞానం ఉన్నోడన్నా దాన్ని ఫాలో అవ్వాలి కదా.
ఆ! అది. అది.
నీకు అర్థమైందా? ఉదాహరణకి ఎవరైనా ఏదైనా చెప్పాలంటే వాడు దాన్ని ఆచరించాలి.
హ్మ్. ఆ! ముందు ఆచరించాలి.
నీకు అర్థమైందా?
ముందు ఆలోచిస్తే చెప్పగలరు.
ఇప్పుడు నువ్వు నాన్న, ఇప్పుడు నువ్వు భోజనం చేసావా?
హ్మ్.
భోజనం అయిందా?
ఆ! అయిపోయింది.
ఎన్నింటికి చేసావు?
ఆ! లేట్‌గా నేను ఒక 10 10 గంటయిందంతే.
ఆ?
గంటయిందంతే తిని.
10ంటికి చేసావు.
ఆ!
నన్ను అడుగు,
అర్థం కాలా.
నన్ను అడుగు అదే ప్రశ్న.
మీరు ఏదో చెప్పారు ఇందాక తిననని.
ఒక భోజనం అంతే, అంతే.
అదే ఒక పూట భోజనం.
ఓన్లీ నీళ్ళు తాగుతూ ఉంటా అంతే, నీళ్ళు తాగుతూ ఉంటాను నేను.
హ్మ్. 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 అది.
నేనేమంటా అంటే ఇందాక
అయితే మనము అంటే మీలాగా నాకంత సామర్థ్యం లేదు నలుగురికి చెప్పడానికి. సో, నాకిదే డౌటొచ్చింది.
ఏం కాదు, మీ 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 నేనేమంటా అంటే
మన మనకి ఇప్పుడు చీమ అయినా కుట్టడానికి శివుడు ఆజ్ఞ ఉండాలి. సో, ఇంత లోకంలో అల్లకల్లోలం ఉంది శివునికి తెలవదా అనేది నాకు పర్సనల్ క్వెషన్ పెట్టుకున్నాను.
అబ్బెబ్బే, నేను అదే చెప్తున్నా.
ఎవరు అడగలే. నాకే వచ్చింది ఆ క్వెషన్.
ప్రసాద్, మన యొక్క ఈగో వలన వచ్చిన దానికి ఈశ్వరుడికి సంబంధం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఎవరైతే మన గుళ్ళు బద్దలు కొట్టేసేసి దాని మీద విధ్వంసం చేసి సగం గుడిని పైన లేపేసి,
హ్మ్. ఆ! మనం మనం ఫీల్ అవుతుంటాం గానీ, ఎవరు ఏం వారు ఏమంటారు దాన్ని అపోజ్ చేయరు.
అంటే మన వాళ్ళకి ఏంటంటే బానిసత్వం అలవాటైపోయింది కదా.
మనకు మనం ఫీల్ అవుతాం. అది. ఆ!
ఇవాళ ఒక వీడియో వచ్చింది, పాత వీడియోనే.
ఎగ్జాక్ట్‌లీ అది మ్యాటర్. అవును.
అతను ఓపెన్గా చెప్తున్నాడు, అవును మేము తినే ప్రతి ఫుడ్లో ఉమ్మేస్తాం, అది మా ఆచారం అని చెప్పాడు.
హ్మ్. అవును. అయినా గూడా మనోళ్ళు తినట్ల.
అయినా కూడా అక్కడికి వెళ్ళి తినేవాళ్ళు మన పోరంబోకులేగా.
ఆ! బావుంది, బావుందని తింటున్నారు మనోళ్ళు.
కాబట్టి మారాల్సింది ఎవరు?
మనమే. అది మనమే ఫస్ట్.
అంతే, ఖేల్ ఖతం, దుకాణం బంద్. నైనా నేను ఉంటాను, జపం పూజ చేయాలి.
కరెక్ట్. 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 కరెక్ట్.